హలో అందరికీ నమస్కారం, నేను మీ సంతోషి. ఇంకో పార్సల్ వచ్చేసిందండి. ఫస్ట్ పెట్టిన ఒకటి షార్ట్ పెట్టిన, ఆ వీడియో ఓన్లీ షార్ట్ వరకే పెట్టిన, అందులో వచ్చిన శారీస్ పెట్టలేకపోయినా, ఒక్క శారీ పెట్టిన. ఎందుకు అనంటే అది తెలిసిన వాళ్ళకే అయిపోయినాయి. నేను దాన్ని పార్సల్ ఓపెన్ చేసి వీడియోస్ పెట్టలేకపోయినా తెలిసిన వాళ్ళందరూ వచ్చి తీసుకున్నారు. కొందరు వీడియో కాల్లో వాట్సాప్లో పోస్ట్ చేస్తే తీసుకున్నారు. యూట్యూబ్లో వీడియో చేయలేకపోయినా. సో ప్లీజ్ ఇప్పటి నుంచి ప్రతి ఒక్కటి నేను హౌస్ కన్స్ట్రక్షన్ వీడియో, అలాగే saree business video, sarees, jewellery, handmade jewellery కూడా చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బిజినెస్ అంటే చాలా బిజినెస్ చేసిన, ఇది నా చివరి ప్రయత్నం, ఓకేనా? Thank you everyone, support చేయండి. Thank you.